నమస్తే, నేను మీ Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్రం. ఏదైతే నిన్న నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలం చిన్నపొర్లు అనే గ్రామంలో సంజప్ప అనే వ్యక్తి హత్య జరిగిందో అది మనసున్న ప్రతి వ్యక్తిని ఆ దారుణమైనటువంటి సంఘటన కలిచివేసింది. కట్టెలతో కొట్టి, అంటే ఒక విష సర్పాన్ని మనం కట్టెలతో కొట్టి చంపుతాం. ఆ విధంగా ఒక మనిషిని కట్టెలతో కొట్టి చంపటం అనేది ఎంత హృదయ విదారకమైనటువంటి సంఘటన, ఎంత దుర్మార్గమైనటువంటి చర్యకు వాళ్ళు పాల్పడ్డారో ఒకసారి మనం గమనించాలి. మరి చుట్టూ గ్రామస్తులు ఒక వేడుకలాగా చోద్యం చూస్తున్నారు తప్పించి వాళ్ళు వచ్చి వాళ్ళని వారించి, బాబు నువ్వు చేసేది తప్పురా అని చెప్పేసి వాళ్ళని వారిస్తే ఒక నిండు ప్రాణం అక్కడ మనకి రక్షించబడింది. కానీ ఏ ఒక్కరు కూడా ఒక వ్యక్తి వారించినప్పటికీ కూడా మరి ఖచ్చితమైనటువంటి ఫలితం తీసుకురాలేకపోయాడు. ఆ మహిళ ఆ విధమైనటువంటి రోదన పెట్టినప్పటికీ కూడా ఏ ఒక్కరూ కూడా వారి దగ్గరికి వచ్చి వారిని వారించి మరి ఆ యొక్క మరణాన్ని ఆపలేకపోవటం చాలా దారుణమైనటువంటి చర్య. మన దేశంలో అద్భుతమైనటువంటి రాజ్యాంగం, మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి రాజ్యాంగం, మనకు అంటే భారతీయులకు కల్పించినటువంటి హక్కులు మరి ఏదైతే ఉన్నాయో అవి మానవ జీవనానికి ఏ ఒక్కరు కూడా ప్రతిఘటించకుండా, ఏ ఒక్కరు కూడా అడ్డు కాకుండా మరి మనిషి యొక్క జీవనాన్ని స్వేచ్ఛగా, స్వచ్ఛందంగా, ఆనందంగా గడపడానికి ఉన్నటువంటి చట్టాలు మన భారత రాజ్యాంగంలో ఉన్నాయి. ఇవి ఉన్నప్పుడు మరి వాటిని ఉపయోగించుకొని మనకి ఏదైనా సమస్య కలిగినప్పుడు శాంతియుతమైనటువంటి పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేయాలి తప్పించి ఈ విధంగా మనుషులమని మర్చిపోయి మరి ఒక మృగం లెక్క జంతువులుగా మనం ప్రవర్తించి మనల్లో మనమే చంపుకోవటం అనేది అది ఎంతవరకు సమంజసమో ఒకసారి మనం మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం. ఎవరైతే ఎస్ఐ శ్రీనివాసులు ఉన్నాడో మరి అతనికి వారం క్రితమే నా ప్రాణానికి ముప్పుందని మరి కంప్లైంట్ చేసినప్పుడు తగినటువంటి విచారణ చేసి మరి న్యాయం చేయవలసినటువంటి ఎస్ఐ శ్రీనివాసులు నిర్లక్ష్యంగా ఉండటం వల్లే పరోక్షంగా మరొక ప్రాణం పోవటానికి కూడా కారణమయ్యాడని, అలాంటి పోలీసులను అంటే కంప్లైంట్ ఇచ్చినా సరైనటువంటి విధంగా స్పందించినటువంటి పోలీసులను మరి కఠినంగా శిక్షించాలని మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా దగ్గరికి గతంలో కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా సరైనటువంటి విధంగా స్పందించకుండా అవసరమైతే వాళ్ళనే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళనే అనేక విధాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసినటువంటి సందర్భాలు మా దగ్గరికి వచ్చినాయి. కాబట్టి మేము వినయపూర్వకంగా మరి పోలీసు వారిని కోరుతున్నాం, ఏ విధమైనటువంటి మరి మీ దగ్గరికి కంప్లైంట్ వచ్చినా ఖచ్చితంగా దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి తగు విధంగా వారికి న్యాయం చేసే విధంగా మరి పనిచేయాలని, రక్షక భటులుగా ఉన్నటువంటి మీరు ప్రజలకు మేలు చేసే విధంగా పౌరుల యొక్క ప్రాణాలని కాపాడే విధంగా వారి యొక్క ఆస్తుల్ని కాపాడే విధంగా సంపూర్ణంగా మీ విధులను మీరు సంపూర్ణంగా నిర్వర్తించాలని నేను హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా మిమ్మల్ని వేడుకొంచున్నాను. మరి మానవ సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా ఆర్థిక సంబంధాలుగా మారిపోయినాయని నిన్న అభూతగాథాల విషయంలో సంజప్ప హత్య ప్రత్యక్షంగా నిరూపించింది. అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు చోద్యం చూస్తూ ఒక వేడుకలా దాన్ని చూస్తారే తప్పించి మరి ధైర్యం చేసి ఒక 5-10 మంది వచ్చి మరి అతన్ని వారించి వాళ్ళని వారించి ఖచ్చితంగా వాళ్ళని అడ్డుకుని ఉంటే ఒక నిండు ప్రాణం కాపాడబడేది. ఆ విధంగా ఎవరు చేయకపోవటం చాలా బాధాకరం, హృదయ విదారకమైనటువంటి సంఘటన. ఒక సర్పాన్ని, ఒక విష జంతువుని మనం కట్టెలతో కొట్టి చంపినట్టుగా మనలో మనమే కట్టెలతోటి మరి ఒక వ్యక్తిని చంపుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రజల్లో ఉన్నటువంటి మరి మంచితనం, అభిమానం, ఆప్యాయత, ప్రేమ ఇవనేది ఏమైపోతున్నాయి అనేది మరి ఒకసారి మనం గమనించుకోవాల్సినటువంటి విషయం, మనలో మనమే ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి విషయం. మరి ఏదైతే నిన్న సంఘటన జరిగిందో దోషులను కఠినంగా ఖచ్చితంగా శిక్షించాలని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కొలువు తీరిన వెంటనే ఈ విధమైనటువంటి మరి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రభుత్వం జోక్యం చేసుకుని ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలని, పౌరుల యొక్క ఆస్తులను అలాగే వారి యొక్క ప్రాణాలను పరిరక్షించడంలో ఏ విధమైనటువంటి నిర్లక్ష్య వైఖరి కనపరిచిన భారతీయ జనతా పార్టీ తగినటువంటి విధంగా పోరాటాలు చేయటానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మరి నిన్న చనిపోయినటువంటి సంజప్ప కుటుంబానికి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అత్యద్భుతమైనటువంటి భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కులను మనం కాపాడుకునే విధంగా మరి లా అండ్ ఆర్డర్ ఉంది, చట్టం ఉంది. ఆ విధంగా మన యొక్క సమస్యల్ని మనం శాంతియుతంగా పరిష్కరించుకోవాలి తప్పించే విధంగా మరి చట్టాన్ని మనం చేతుల్లో తీసుకుని అనవసరమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా తోటి వ్యక్తులను మనం సహోదర ప్రేమ కలిగి ఉండాలని, ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని మన రాష్ట్రంలో మనం కాపాడుకోవాలని అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.